Friends, మీకు హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుందని బాధపడుతున్నారా? అయితే ఈ టిప్స్ని చూడండి, మీకు ఎప్పటికీ ఇది పనికొచ్చేది. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా. మా అమ్మమ్మ, మా నాన్నమ్మ, మా అమ్మ మాకు చేసే టిప్స్ని మీకు ఈరోజు అయితే తెలియజేయబోతున్నాను. మీరు తలస్నానం చేసే ముందు వేపాకు ఒక రెమ్మ, అలాగే మూడు మందారం ఆకులు, కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను రైసు, ఒక రెమ్మ కరివేపాకు వేసి చక్కగా వాటర్లో బాయిల్ చేసి చల్లగా అయిన తర్వాత మీరు వడకట్టి ఆ చల్లగా అయిన వాటర్లో మీరు షాంపూ, ఏ షాంపూ మీరు వాడతారో ఆ షాంపూని వేసి చక్కగా కలిపి తల మాడంకి పట్టి చక్కగా మసాజ్ చేసి మీరు స్నానం చేసినట్టయితే మీ హెయిరు ఎప్పటికీ ఊడదు, అలాగే చక్కగా గ్రోత్ అవుతుంది. మీరు ఈ విధంగా మూడు నెలలు కానీ చక్కగా మీరు పాటిస్తే మీరు మళ్ళీ మన ఛానల్లోకి వచ్చి కామెంట్ చేస్తారు. మీరు మూడు నెలలు ఈ విధంగా మీరు స్నానం తల స్నానం చేసే ప్రతిసారి ఇదే విధంగా మీరు చేస్తే ఇంకా ఎన్నో హెయిర్ ఫాల్కి టిప్స్ అలాగే మన దగ్గర ఉన్నాయి. కొన్ని టిప్స్ని అయితే నేను చెప్తూ ఉంటాను. మన ఛానల్ ఫాలో అయ్యి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసిన తక్షణమే ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. ఎందుకంటే మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి హెయిర్ కోసం ఈ రోజుల్లో చాలామంది బాధపడుతున్నారు. అలాగే ఇలా చేస్తే సాఫ్ట్గా సిల్కీగా కూడా ఉంటుంది మీ హెయిర్. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈ టిప్ని అయితే పాటించి ఒక లైక్ అయితే తప్పకుండా చేసేయండి ఫ్రెండ్స్.